హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేను నా వీడియోలో ఇవాళ ఒక స్వీట్ ఐటెం చూపిస్తున్నాను. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటే చేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా సడన్గా వచ్చారనుకోండి, అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు. చాలా బాగా ఇంప్రెస్ అవుతారు కూడా, ఎంత బాగుందో స్వీటు అంటారు. చూడండి, నేను చెప్తున్నాను. గోధుమ పిండి తెచ్చుకోండి. మనం చపాతీలు పూరీలు చేసుకుంటాం కదా, అలాగే సేమ్ మంచిగా తడిపి పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెము ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పెట్టుకొని మంచిగా ఉండలు చేసుకొని పూరీలన్నీ రెడీ చేసి పెట్టుకోండి. అన్నీ కాల్చి పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు అసలు విషయం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. దీంట్లో మనకి బెల్లం వాడతాము, పుట్నాలు వాడతాము, ఇలాచీ వాడతాము, ఎండు కొబ్బరి వాడతాము. ఇవన్నీ హెల్తీ ఫుడ్ అండి. మనకి చాలా మంచిది, పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట ఇవి. ఎందుకంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయమని చెప్పండి, బయట ఫుడ్ పెట్టకండి పిల్లలకి, అస్సలు నమ్మేటట్టే లేవండి బాబు. చూడండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక పావు కప్పు బెల్లం తీసుకొని దాంట్లో కరగదీయండి. పాకం ఏం అక్కర్లేదు, ఇలాగ కరిగిపోతే చాలు. ఇలాగ కరిగిన తర్వాత కింద దింపేసేయండి. తర్వాత ఇంకొంచెం పావు కప్పు తీసుకొని అది కూడా తురుము చేసుకొని పెట్టుకోండి. తర్వాత పుట్నాలు తీసుకొని కొంచెం వేంపుకొని అది పొడి చేసుకొని పెట్టుకోండి. ఈ బెల్లము పుట్నాలు మిక్సీకి వేసుకోవాలి. దీంతో పాటు కొబ్బరి, రెండు ఇలాచీలు, కొన్ని నువ్వులు వేసుకోండి. ఇది సపరేట్గా నేను ఇందులో నలుగుతాయో లేవో అని చెప్పి సపరేట్ మిక్సీకి వేసాను అనమాట. వేసి ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి తిప్పాను. అంటే మరీ పేస్ట్గా చేయకూడదు, రవ్వ రవ్వలా ఉంటేనే నోటికి అంటుతూ ఉంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలాగ రవ్వ రవ్వగానే మిక్సీకి వేయాలి. అన్నీ మిక్స్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. పూరీలు మనము ఇందులో వేసుకొని పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ కరగదీసిన బెల్లం గిన్నె ఉంది కదా, అందులోకి వేసుకొని ముందు వెనక తడిసేటట్టు తీసుకోవాలి. తర్వాత ఏదైతే పొడి మనం మిక్సీకి వేసుకున్నామో అందులో మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా మడత పెట్టుకొని పెట్టుకోవడమే, అంతే. అన్ని పూరీలు అలాగే చేసుకోవాలి. ఇంకా చూడండి, పిల్లలు అస్సలు వదలరు, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే బయట ఫుడ్ అస్సలు పెట్టకండి పిల్లలకి, ఇంట్లో ఫుడ్డే చేసి పెట్టండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టండి, అది కూడా హెల్తీ ఫుడ్ కదా, పెద్దలు కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఎలా ఉందో చెప్పండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువ స్వీట్ తినను, హాట్ ఎక్కువ తింటాను. మా వారు చాలా ఇష్టంగా చాలా బాగా చేసావు అన్నారు. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. మా వారు చాలా ఇష్టంగా తిన్నారనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ కదా, అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోటే కదా చేసేది. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను కొన్ని మీషో నుంచి కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి ఒకసారి.